అందరికీ నమస్కారం. జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తలు. కృష్ణా జిల్లా పామర్రు పెదపారుపూడి మండలం నాగపురంలో దళిత హక్కుల పోరాట సమితి నాగాపురం సొసైటీ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర అధికార ప్రతినిధి కైలే అనిల్ కుమార్ కామెంట్స్. 1982లో కలెక్టర్ ఏవిఎస్ రెడ్డి పేదలకు ఒక జీవన భృతి కల్పించాలని ఉద్దేశంతో ఇంటర్వ్యూలు నిర్వహించి 21 మందిని ఎంపిక చేశారు. ఆ 21 మందితో ఫిషర్మ్యాన్ సొసైటీ ఏర్పాటు చేశారు. రీసర్వే నంబర్ 88 91 2లో ఎం 11.50 సెంట్లలో చేపల చెరువును త్రవ్వించుకోమని సూచించారు. ఇవి గ్రామ కంట భూమి. కృష్ణారావు అనే రైతు అప్పటి నుండి ఈ భూమి తనదేనని కోర్టులకు వెళుతూ పేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నాడు. కృష్ణారావు గతంలో గుడివాడ కోర్టుకి వెళ్తే భూమికి సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవని కేసును డిస్మిస్ చేసింది. హైకోర్టుకు వెళ్తే తన పొలం చూపించమని రెవెన్యూ వారికి హైకోర్టు సూచించింది తప్ప పేద ప్రజలకు పొలం తీసుకోమని చెప్పలేదు. రెవెన్యూ శాఖకు సర్వే చేయమంటే అవగాహన లోపము లేక ఎవరైనా తప్పుదోవ పట్టించారో తెలియదు, కానీ తప్పుగా సర్వే చేశారు. ఫిషర్మెన్ సొసైటీ
ఎందుకో విచిత్రంగా పోలీసులు బిహేవ్ చేస్తా ఉన్నారు. ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైనా ఒక తగాదా అయ్యి న్యాయం చేయమని పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసులు కట్టడం.
సభ్యులకు రావటం దౌర్జన్యం చేయటం సరికాదు. ఇది రాజకీయ సభ కాదు, రాజకీయం చేయమని సూచిస్తున్నాం. ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా పేదలకు అన్యాయం జరగకుండా చూడాలి.
అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైనా ఒక ఫేక్ కంప్లైంట్ ఇచ్చినా కానీ మా వాళ్ళ మీద 5 నిమిషాల్లో కేసులు కడతారు.
పెదపారుపూడి ఎస్ఐ మనసు మార్చుకోవాలి. కోర్టుకు ధిక్కారం చేస్తే తహసీల్దార్, ఎస్ఐ ఉద్యోగాలు పోతాయి.
దయచేసి పెదపారుపూడి ఎస్ఐ గారు నేను అడుగుతా ఉన్నా, వీర్రాజు అని ఇతను అన్యాయంగా, ఇతను ఒక దళితుడు, ఇతన్ని అన్యాయంగా ఎన్ఆర్జీఎస్ లో ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు.
ప్రజలపై పోలీసుల దౌర్జన్యం చేస్తే ఊరుకోము. కృత నిశ్చయంతో ప్రాణం ఉన్నంత వరకు పేద ప్రజల పక్షాన పోరాడుతున్నాం.
సరే, రాజకీయాల్లో మీరు తీసేశారు, తను ఒక 4 లక్షలుగా అమ్ముకున్నారు, ఇది అంతా పక్కన పెడితే ఇతనికి అన్యాయంగా ఇంటి పక్క నుంచి వచ్చి కొడితే ఇతనికి 8 కుట్లు పడిపోయినాయి.
గతంలో ప్రభుత్వం ఇచ్చిన భూమిని అప్పటి ప్రభుత్వం కూడా పేద ప్రజలకు ఇచ్చి న్యాయం చేయండి. త్వరలో కలెక్టర్ వద్దకు వెళ్లి రీసర్వే చేయాలని కోరుతాం.
8 కుట్లు పడిపోయిన ఎస్ఐ గారికి నేను 15 సార్లు ఫోన్ చేశాను.
హైకోర్టు కృష్ణారావుకి సంబంధించిన భూమిని ఇవ్వాలని సూచించలేదు.
ఫోన్ చేస్తే ఈ కేసు కాదంట, అవతలంటే ఈయనంట రేప్ చేయడం జరిగింది.
ఫిషర్మెన్ సొసైటీకి చెందిన భూమిని కాదన్నారు. పామర్రు శాసనసభ్యుల వర్ల కుమార్ రాజా వీరికి న్యాయం చేయేలా ఉండాలని కోరారు.
ఎంత అన్యాయం, ఇంత అన్యాయమైన పరిపాలన జరుగుతుంది. అదేవిధంగా మీరు పోలీసు హెరాస్ చేయడం వల్ల ఈ రోజు ఒక ఆయన హార్ట్ అటాక్ ఇక్కడ చనిపోయాడు. ఇదే ఎస్ఐ గారు బందర్ నుంచి కారేసుకు వస్తుంటే ఈయన గుద్దేశాడు. ఒకడు గుద్దితే ఒక ఎల్మార్ ఒక ఆయన చనిపోయాడు. ఇంత అన్యాయంగా దయచేసి బిహేవ్ చేయొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. పోలీస్ హెరాస్మెంట్ ఏదో అధికార పార్టీని చూసుకుని చేస్తే తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.
మెంబరు సభ్యులు అతను కూడా హార్ట్ అటాక్
అదేవిధంగా ఇంకొక ఆయన మీరు చేసిన దౌర్జన్యం వల్ల ఆయన చెప్తాడు, మనకు తెలియదు కదా, నేను అమరావు ఇంకొక బెనిఫిషియరీ ఈరోజు హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు.
ఆయన
దయచేసి పేదల్ని మీరు హెరాస్ చేయొద్దు దయచేసి ఎస్ఐ గారు. నేను కూడా ఎస్ఐ గారితో మాట్లాడా, ఆయనే ఆపుతున్నాడు, నేను 2 నెలల నుంచి అంటున్నాడు. మీరు 2 నెలల నుంచి ఆపడం ఏంటి? నేను ఒకటే మనం చేస్తా ఉన్నా, హైకోర్టు మీకు ఆర్డర్ ఇస్తే ఆ పొలం మీకు హ్యాండ్ ఓవర్ చేయమని మీకు చెబితే హైకోర్టు కనుక మీకు ఇచ్చిందని గౌరవ హైకోర్టు ఇచ్చిందని చెప్తున్నారు. కానీ రేపు జరిగేది ఏంటి చెప్పమంటారా? మీరు కనుక అన్యాయంగా దీన్ని ఇచ్చేయాలని చూస్తే కోర్టులో మీరే బాధ్యులు అవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. దయచేసి ఈ దౌర్జన్యాలు ఇవన్నీ కూడా పెదపారుపూడి మండలంలో పోలీస్ వారికి, పోలీస్ సిఐ గారికి కానీ వీళ్ళందరికీ కూడా దయచేసి ఎస్ఐ గారిని కంట్రోల్ చేయమని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.